కాలం మారుతోంది, కానీ సత్యం కాదు. యుగాలు దాటినా ధర్మం నిలిచి ఉంటుంది. ఇవి కేవలం పురాణాలు కావు, మన మూలాలను గుర్తు చేసే ప్రతిధ్వనులు. ఇది Sanathana kathalu. Sanathana kathalu ఛానల్కి స్వాగతం. నా పేరు కార్తికేయ.
అనగనగా ఋతుమత్ పర్వత ప్రాంతంలో ఒక మహారణ్యం ఉండేది. అక్కడ గజేంద్రుడు అనే ఏనుగు తన గుంపుతో సుఖంగా జీవించేది. ఒకరోజు దప్పిక తీర్చుకోవడానికి గజేంద్రుడు తన పరివారంతో ఆ కొలనులోకి దిగాడు. చల్లని నీరు, సువాసనలు వెదజల్లే తామరపూలతో అది స్వర్గధామంలా అనిపించింది. అకస్మాత్తుగా లోతైన నీటి నుండి ఒక మహాభయంకరమైన మొసలి వచ్చి గజేంద్రుడి కాలు పట్టుకుంది. నిశ్శబ్దంగా ఉన్న కొలను ఒక్కసారిగా అల్లకల్లోలమైంది. ఎంత ప్రయత్నించినా మొసలిపట్టు వదలలేదు. గుంపులోని ఏనుగులు కూడా సహాయం చేయలేకపోయాయి. అలసిపోయిన గజేంద్రుడు ఈ లోకబంధాలు శాశ్వతం కాదని గ్రహించాడు. తనకున్న బలం క్షీణించిపోవడంతో గజేంద్రుడు తన పూర్వపు జ్ఞానాన్ని స్మరించుకొని చిత్తశుద్ధితో శ్రీమన్నారాయణుడిని ప్రార్థించాడు. తన తొండంతో ఒక తామర పువ్వును పట్టుకొని భగవంతుడికి అర్పించాడు. ఆ ఏనుగు మొరవిన్న శ్రీమహావిష్ణువు తన నివాసమైన వైకుంఠం నుండి గరుడవాహనంపై క్షణాల్లో బయలుదేరాడు. ఆయన చూపుల్లో కారుణ్యం, ఆగ్రహం స్పష్టంగా కనిపిస్తున్నాయి. వేగంగా చేరుకున్న విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి మొసలిని సంహరించాడు. గజేంద్రుడిని ఆ మకర బంధం నుండి విముక్తుడిని చేశాడు. భగవంతుడి అనుగ్రహంతో గజేంద్రుడు మోక్షాన్ని పొంది తిరిగి గంధర్వుడిగా మారిపోయాడు. అప్పుడు విష్ణువు గజేంద్రుడికి అభయమిచ్చి అతడి భక్తిని కీర్తించాడు. ఈ కథ భగవంతుడిని శరణువేడిన వారిని ఆయన ఎలా రక్షిస్తాడో చాటి చెబుతుంది.